ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రేస్తుభ్యం నమో నమః. ఏదైతే నిన్న రామ్ చరణ్ గారు అయ్యప్పమాల దీక్ష తీసుకొని దర్గాను సమాధిని సందర్శించడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎవరికో ఇచ్చిన మాట ప్రకారం మన హీరో రామ్ చరణ్ గారు అయ్యప్పమాల దీక్షలో ఉండి సమాధిని సందర్శించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా రామ్ చరణ్ గారు, ఈ వేషాలన్నీ కూడా సినిమాల్లో వేసుకోండి, మన హిందూ మత సాంప్రదాయాలతో దయచేసి ఆడుకోవద్దండి. ఏదైతే మీరు దర్గాను సందర్శించారు ఎవరికో ఇచ్చిన మాట ప్రకారంగా, అతన్ని మన గుడికి వచ్చి కంకణం కట్టుకొని బొట్టు పెట్టుకొని పూజ చేయమనండి సార్, చూద్దాం ఒకసారి. అయ్యా రామ్ చరణ్ గారు, మేము మిమ్మల్ని ఒకటే కోరుతున్నాము, మా అయ్యప్ప స్వామి దీక్షను, ఈ మహత్తరమైన దీక్ష తీసుకొని మీరు దర్గాను సందర్శించడం, సమాధులను సందర్శించడం మేము తీవ్రంగా ఖండిస్తూ, బేషరతుగా అయ్యప్ప భక్త సమాజానికి మీరు బేషరతుగా క్షమాపణ కోరండి సార్. లేదంటే మేము ఏదైతే బైరి నరేష్ గారికి జరిగినట్టుగా ఈ ఏదైతే ఉద్యమాన్ని మేము తీవ్రం చేయడానికి కూడా ఏమాత్రం కూడా వెనక్కి పోము. ఓం శ్రీ స్వామి. అయ్యప్ప దీక్ష తీసుకున్నప్పుడు మామూలుగా ఉన్నప్పుడు మీ ఇష్టం అండి, అది మీ స్వతంత్రంగా ఎక్కడికైనా వెళ్ళండి, ఏమైనా చేయండి. కానీ పవిత్రమైన అయ్యప్పమాల ధరించినప్పుడు మాత్రం ఈ నియమాలను పాటించాల్సిందే. లేదంటే మేము కూడా ఈ పరిస్థితిని ఉధృతం చేయాల్సి వస్తుంది. స్వామి శరణమయ్యప్ప. మేమందరం కూడా అయ్యప్ప భక్త సమాజం ఒకటే కోరుకుంటున్నాం.
బేషరతుగా మాకు రామ్ చరణ్ గారు అయ్యప్ప భక్తులకి.
క్షమాపణ చెప్పండి. స్వామి శరణమయ్యప్ప.